మిత్రులారా, మనం నిజమైన హృదయంతో ప్రార్థించినప్పుడు దేవుడు మాత్రమే కాదు, మొత్తం విశ్వం మన చుట్టూ ఉన్న సంకేతాల ద్వారా మనతో మాట్లాడటం ప్రారంభిస్తుందని చెబుతారు. కొన్నిసార్లు మనం ఆరాధన సమయంలో నిగూఢమైన అనుభవాలను అనుభవిస్తాము. వాటిని మనం తేలికగా తీసుకుంటాము, కానీ అవి వాస్తవానికి సంకేతాలు, భవిష్యత్తుకు, అదృష్టానికి లేదా హెచ్చరికలకు సంకేతాలు. నేటి వీడియోలో మనం 10 శుభ మరియు అశుభ సంకేతాలను చర్చిస్తాము. ఆరాధన సమయంలో మీరు వాటిని చూసినట్లయితే లేదా అనుభూతి చెందితే మీ విధి మంచిగా మారబోతోందని అర్థం చేసుకోండి. చివరి వరకు వీడియోను తప్పకుండా చూడండి, ఎందుకంటే ప్రతి గుర్తు వెనుక ఒక ఆధ్యాత్మిక సందేశం, ఒక దైవిక రహస్యం ఉంది. మిత్రులారా, ఆరాధన సమయంలో శుభప్రదంగా పరిగణించబడే మొదటి సంకేతం దీపం లేదా దివ్య స్వయంచాలకంగా మరింత తీవ్రంగా మండడం ప్రారంభిస్తే. మంట పైకి లేచి గాలి లేకుండా ఊగుతున్నప్పుడు మీ ప్రార్థనలు స్వర్గానికి చేరుకుంటున్నాయని అర్థం. దేవుడు మీ పిలుపును విన్నాడనడానికి ఇది సంకేతం. మరియు ఇప్పుడు మీ జీవితంలోకి కొత్త కాంతి ప్రవేశించే సమయం. కొన్నిసార్లు ఈ జ్వాల మెల్లగా మిణుకుమిణుకుమంటుంది మరియు అకస్మాత్తుగా తీవ్రమవుతుంది. అంటే ప్రతికూల శక్తి మీ జీవితాన్ని వదిలివేస్తుందని మరియు సానుకూల శక్తి ప్రవేశిస్తుందని సూచిస్తుంది. మరొక సంకేతం, పూజ సమయంలో మీరు అకస్మాత్తుగా గంధం, కుంకుమ, గులాబీ లేదా సమీపంలో లేని ఏదైనా ఇతర సువాసన వంటి దేవతల సువాసనను పీల్చుకుంటే దైవిక శక్తులు మిమ్మల్ని చుట్టుముట్టాయని అర్థం చేసుకుంటారు. ఇది చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. మీ పూజ అంగీకరించబడుతుందని మరియు దేవత ఆశీస్సులు వచ్చాయని ఇది రుజువు. అటువంటి సమయంలో మీరు తీసుకునే ఏ తీర్మానమైనా త్వరగా నెరవేరుతుంది. మూడవది, ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక పువ్వు దానంతటా అదే పడిపోవటం లేదా వంగిపోవటం మీరు చూసినట్లయితే దానిని జాగ్రత్తగా పరిశీలించండి. పువ్వు దేవత విగ్రహం వైపు వంగి లేదా పడిపోతే ఇది చాలా శుభప్రదం. ఇది దేవత మీ భక్తికి సంతోషించిందని సూచిస్తుంది. అయితే పువ్వు బయటికి లేదా దూరంగా పడిపోతే మీరు మీ చర్యలపై ఎక్కువ శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉందని సూచిస్తుంది. కొన్ని మెరుగుదలలు చేయాల్సిన అవసరం ఉందని ఇది సున్నితమైన జ్ఞాపిక. నాల్గవది, పూజ సమయంలో దీపం అకస్మాత్తుగా ఆరిపోయి గాలి లేకుంటే అది ఒక హెచ్చరిక. అంటే సమీపంలో ప్రతికూల శక్తి ఉందని లేదా మీ మనస్సులో కొంత సందేహం లేదా అసంపూర్ణత ఉందని అర్థం. అలాంటి సందర్భంలో మీరు వెంటనే స్వచ్ఛమైన నీటితో దీపాన్ని వెలిగించి దేవుని పేరు మీద ఓం శాంతి అని జపించాలి. అలా చేయడం వల్ల ప్రతికూల శక్తి తొలగిపోతుంది. ఐదవ సంకేతం చాలా ప్రత్యేకమైనది. పూజ సమయంలో మీరు చిలుక, మైనా లేదా కోకిల వంటి పక్షి శబ్దాన్ని విన్నట్లయితే అది చాలా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. ప్రకృతి కూడా మీ ప్రార్థనలలో పాల్గొంటుందని ఇది సూచిస్తుంది.
అయితే మీరు నల్లకాకి యొక్క బిగ్గరగా అరుపు లేదా ఏదైనా వింతైన భయానక శబ్దాన్ని విన్నట్లయితే మీరు కొంతకాలం జాగ్రత్తగా ఉండాలని ఇది సూచిస్తుంది. ఇది హెచ్చరిక కాదు, కానీ శ్రద్ధ వహించాల్సిన సందేశం. ఆరవ సంకేతం ఏమిటంటే, పూజ సమయంలో కర్పూరం లేదా ధూపం కర్రల జ్వాలలో ఏదైనా ఆకారం ఏర్పడటం మీరు చూస్తే, కమలం, త్రిశూలం లేదా దీపం వెలుగులో ముఖం లేదా రూపం వంటివి, ఇది దైవిక చిహ్నంగా పరిగణించబడుతుంది. అలాంటి సమయాల్లో మీ మనసులో ఉన్న ఏ కోరికనైనా మీరు వ్యక్తపరచాలి, ఎందుకంటే ఆ క్షణంలోనే విశ్వం మీ కోరికను వింటుందని నమ్ముతారు. ఏడవ సంకేతం ఏమిటంటే, పూజ సమయంలో మీ మనస్సు అకస్మాత్తుగా ప్రశాంతంగా మారితే, మీ కళ్లలో కన్నీళ్లు రావడం ప్రారంభిస్తే మరియు ఎటువంటి కారణం లేకుండా భావోద్వేగాలు ఉప్పొంగడం ప్రారంభిస్తే, ఇది దేవుడు మీలో ఉన్నాడనడానికి సంకేతం. ఈ భావాలు ఆత్మ యొక్క స్వచ్ఛతను సూచిస్తాయి. మీ ఆత్మ దేవుని శక్తితో కనెక్ట్ అయినప్పుడు ఇది జరుగుతుంది. ఇది అత్యంత శుభ సంకేతాలలో ఒకటి. అలాంటి సమయాల్లో మనస్సులో ఎటువంటి ప్రతికూల ఆలోచనలు ఉండకూడదు. కృతజ్ఞతాభావాన్ని వ్యక్తపరచండి మరియు మౌనంగా ఉండండి. ఎనిమిదవ సంకేతం ఏమిటంటే, పూజ సమయంలో మీ ఇంటి ఆలయంలో లేదా సమీపంలోని దీపం యొక్క జ్వాల దానంతటా అదే కుడి వైపుకు తిరగడం ప్రారంభిస్తే, ఇది సానుకూల శక్తి సక్రియం అవుతుందనడానికి సంకేతం. ఆ సమయంలో మనసులో ఒక ప్రశ్న తలెత్తుతుంది: పూజ ప్రభావం చెడిపోయిందా? దేవుడు కోపంగా ఉన్నాడా? లేక దానికి ప్రత్యేక అర్థం ఉందా? ఈ రోజు మనం ఈ లోతైన అంశాన్ని పరిశీలిస్తాము, ఎందుకంటే ఇది కేవలం యాదృచ్ఛికం కాదు, కానీ లోతైన సందేశం, కొన్నిసార్లు శుభప్రదం, కొన్నిసార్లు పరీక్ష, మరియు కొన్నిసార్లు ఆశీర్వాదం. మిత్రులారా, మొదట పూజ అంటే ఏమిటో మనం అర్థం చేసుకోవాలి. పూజ అంటే కేవలం దీపాలు, పువ్వులు లేదా మంత్రాల సమాహారం కాదు. ఇది ఆత్మను విశ్వంతో అనుసంధానించడానికి ఒక మాధ్యమం. మనం పూజించినప్పుడు మన చుట్టూ ఒక శక్తి చక్రం సృష్టించబడుతుంది, సానుకూల, పవిత్రమైన మరియు అత్యంత శక్తివంతమైనది. అందుకే మనం పూజలో మునిగిపోయినప్పుడు చుట్టుపక్కల ఉన్న కంపనాలు మారుతాయి. ఈ సమయంలో మన దగ్గరికి వచ్చే ఎవరైనా ఆ శక్తిలో భాగమవుతారు. ఇప్పుడు అది వారు తీసుకువచ్చే శక్తిని బట్టి ఉంటుంది, సానుకూల లేదా ప్రతికూల. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు స్పష్టమైన మనస్సు మరియు సానుకూల స్ఫూర్తి ఉన్న ఎవరైనా వస్తే, వృద్ధుడు, పిల్లవాడు లేదా నిజమైన స్నేహితుడు, ఇది చాలా శుభ సంకేతం. అలాంటి వ్యక్తి రాక దేవుని చిత్తం ద్వారా జరుగుతుంది. అలాంటి సమయాల్లో దేవుడు ఆ వ్యక్తి రూపంలో మీ దగ్గరకు వస్తాడని నమ్ముతారు. మన గ్రంథాలు తరచుగా అతిథి దేవో భవ అని చెబుతాయి. మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక అతిథి వచ్చినప్పుడు ఆ అతిథి ద్వారా దేవుడు మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు.
మీరు వారిని చిరునవ్వుతో పలకరించి, ఓపికగా ఉండి, చికాకు లేకుండా ప్రేమగా మాట్లాడితే, అది మీ భక్తి పరీక్షలో విజయానికి సంకేతం. దీని అర్థం మీ మనస్సు ఇప్పుడు నిజంగా స్థిరంగా మారింది మరియు ఇది నిజమైన ఆరాధన. కానీ మీ ప్రార్థన సమయంలో ఎవరైనా అకస్మాత్తుగా వచ్చి మీ మనస్సు పరధ్యానంలో లేదా కోపంగా మారితే, దేవుడు మిమ్మల్ని పరీక్షించాడని మరియు మీరు కొద్దిగా విఫలమయ్యారని అర్థం చేసుకోండి. కానీ చింతించాల్సిన అవసరం లేదు, ఇది మీరు మీ మనస్సును మరింత స్థిరీకరించుకోవాల్సిన సంకేతం. పూజ సమయంలో ఎవరైనా లోపలికి వస్తే అది ఎల్లప్పుడూ చెడ్డది కాదు, కానీ ఆ సమయంలో మీ ప్రతిచర్య ముఖ్యం. ఇప్పుడు శక్తివంతమైన దృక్కోణం నుండి మాట్లాడుకుందాం. పూజ జరుగుతున్నప్పుడు దాని చుట్టూ సానుకూల కంపన క్షేత్రం సృష్టించబడుతుంది. అందుకే ఎవరైనా ప్రతికూల ఆలోచనలతో లోపలికి వస్తే దీపం యొక్క జ్వాల కదలడం ప్రారంభమవుతుంది, ధూపం కర్ర దిశ మారుతుంది లేదా ఆకస్మిక కదలిక అనుభూతి చెందుతుంది. ఇది శక్తి సంఘర్షణను సూచిస్తుంది. అటువంటి సమయాల్లో ఒకరు భయపడకూడదు, ప్రశాంతంగా ఉండాలి. దేవుని నామాన్ని పఠించండి మరియు ఒకరి మనస్సును స్థిరంగా ఉంచండి. నిజమైన భక్తి ఉన్న చోట ప్రతికూల శక్తి మనుగడ సాగించదని దైవికంగా నిర్దేశించబడింది. అందువల్ల పూజ సమయంలో ప్రతికూల వ్యక్తి ప్రవేశించినా ఆ దైవిక వాతావరణంలో వారి ప్రతికూలత స్వయంచాలకంగా తటస్థీకరించబడుతుంది. కొన్నిసార్లు పూజ సమయంలో ఎవరైనా అకస్మాత్తుగా మీ సంభాషణకు అంతరాయం కలిగిస్తారు, ప్రశ్న అడుగుతారు లేదా ఆహ్వానించబడనిది ఏదైనా చెబుతారు. ఆ సమయంలో కోపం తెచ్చుకునే బదులు మౌనంగా ఉండటం ఉత్తమమని గ్రంథాలు చెబుతున్నాయి. నిశ్శబ్దం అత్యంత శక్తివంతమైన ప్రతిస్పందన, ఎందుకంటే దేవుడు నిశ్శబ్దంలో కూడా నివసిస్తాడు. మీరు ఆ సమయంలో మౌనంగా ఉండి నవ్వితే ఆ వ్యక్తి స్వయంచాలకంగా ప్రశాంతంగా ఉంటాడు మరియు మీ ఆరాధన ప్రభావం రెట్టింపు అవుతుంది. ఇప్పుడు దీనిని ఆధ్యాత్మిక దృక్కోణం నుండి పరిగణించండి. ఎవరైనా పూజ సమయంలో వచ్చినప్పుడు వారు శక్తివంతమైన ఆకర్షణ ద్వారా ఆకర్షించబడతారని నమ్ముతారు. దీని అర్థం మీ ఆరాధన చాలా శక్తివంతమైనది, దాని కంపనాలు బాహ్యంగా ప్రసరిస్తాయి. ఆ వ్యక్తి ఆ శక్తికి ఆకర్షితుడై వస్తాడు, వారు ఎందుకు అని వారికి తెలియకపోయినా. దీని అర్థం మీ భక్తి ప్రభావం చూపుతోంది, మీ ఆరాధన నిజంగా విశ్వాన్ని చేరుకుంటోంది. కాబట్టి దీనిని ఒక అడ్డంకిగా పరిగణించవద్దు, కాని మీ ఆధ్యాత్మిక సాధన ప్రభావం వ్యాప్తి చెందుతున్న దానికి సంకేతంగా పరిగణించండి. పూజ సమయంలో ఒక చిన్న పిల్లవాడు వస్తే వారిని దేవుని నుండి వచ్చిన దూతగా పరిగణించండి. పిల్లల నవ్వు, వారి స్వరం లేదా వారి ఆట, ఇవన్నీ స్వచ్ఛమైన శక్తికి చిహ్నాలు.
దీని అర్థం మీ ఇంటిపై దైవిక ఆశీర్వాదాలు దిగుతున్నాయని. ఆ సమయంలో పిల్లలను తిట్టకండి, బదులుగా వారికి ఆప్యాయతతో ప్రసాదం అందించండి. ఇది మీ పూజను మరింత ఫలవంతం చేస్తుంది. పూజ సమయంలో ఎవరైనా వృద్ధుడు వస్తే పూర్వీకుల ఆత్మలు సంతోషిస్తాయని పరిగణించండి. పెద్దలు పూర్వీకుల శక్తిని కలిగి ఉంటారు. అలాంటి సమయాల్లో మీరు వారితో గౌరవంగా కూర్చుని వారితో మాట్లాడితే లేదా వారికి ప్రసాదం అందిస్తే అది చాలా శుభప్రదం. ఇది మీ పూర్వీకులు మీ చర్యలు మరియు భక్తితో సంతోషిస్తున్నారనడానికి సంకేతం. అయితే పూజ సమయంలో అనవసరంగా కోపంగా, శబ్దం చేస్తూ లేదా గొడవ పడుతూ ఎవరైనా వస్తే మీరు మీ శక్తిని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని దేవుడు ఇచ్చిన సంకేతం. అలాంటి సమయాల్లో కోపంగా ఉండటానికి బదులుగా ఓం శాంతి లేదా ఓం నమః శివాయ అని జపించండి. ఈ జపం తక్షణమే వాతావరణాన్ని ప్రశాంతపరుస్తుంది. పూజ తర్వాత మీ చేతులు ముడుచుకుని దేవునికి, ఓ ప్రభూ, మీకు వచ్చిన ప్రతికూలత మొత్తాన్ని నేను అప్పగిస్తున్నాను అని చెప్పండి. అలా చేయడం వల్ల మీ పూజ యొక్క పవిత్రత కొనసాగుతుంది. ఆవు, పిల్లి లేదా కుక్క వంటి పక్షి లేదా జంతువు పూజ సమయంలో దగ్గరకు రావడం తరచుగా గమనించవచ్చు. పురాతన గ్రంథాలు దీనిని చాలా శుభ సంకేతంగా భావిస్తాయి, ఎందుకంటే ఇది మొత్తం జీవ ప్రపంచం మీ భక్తి శక్తితో అనుసంధానించబడిందని సూచిస్తుంది. ప్రకృతి మీ చర్యలతో సంతోషిస్తుందని ఇది ఒక దైవిక సంకేతం. ఇప్పుడు ఎవరైనా పూజ సమయంలో వస్తే మీరు ప్రార్థనను పునరావృతం చేయాలా అని మీరు ఆలోచిస్తుండవచ్చు. మీ భావాలు నిజమైతే ఆరాధన ఎప్పుడూ అసంపూర్ణంగా ఉండదు. దేవుడు మనస్సు యొక్క సంబంధాన్ని చూస్తాడు, చర్యను కాదు. ఎవరైనా అంతరాయం కలిగించి మీరు శాంతిని కాపాడుకుంటే మీ ఆరాధన మరింత ప్రభావవంతంగా మారుతుంది. కానీ మీ మనస్సు సంచరిస్తే లేదా మీరు చిరాకు పడితే ప్రార్థన ముగింపులో 2 నిమిషాలు నిశ్శబ్దం పాటించండి. ఓం శాంతి అని చెప్పి దేవుడిని క్షమించమని అడగండి, అంతే. కొంతమంది పూజ సమయంలో మాట్లాడటం ప్రార్థనకు అంతరాయం కలిగిస్తుందని చెబుతారు. కానీ నిజమైన అర్థంలో మనస్సు పరధ్యానంలో ఉన్నప్పుడు మాత్రమే ఆరాధన అంతరాయం కలిగిస్తుంది, ఎవరి గొంతు వినిపించినప్పుడు కాదు. మీ మనస్సు దేవునిపై స్థిరపడితే బాహ్య ఆటంకాలు మీ ఆరాధనకు అంతరాయం కలిగించవు. ఇప్పుడు చాలామంది సాధువుల జీవితాల్లో ఒక ఆసక్తికరమైన విషయం జరిగింది. వారు ప్రార్థనలో లేదా ధ్యానంలో ఉన్నప్పుడు అకస్మాత్తుగా ఒక అపరిచితుడు కనిపించాడు. వారు ఏదో అడుగుతారు లేదా కాసేపు కూర్చుని వెళ్ళిపోతారు. తరువాత తమ భక్తిని పరీక్షించడానికి ఆ రూపంలో దేవుడే వచ్చాడని సాధువులు గ్రహిస్తారు. కాబట్టి ఆరాధన సమయంలో ఎవరైనా వస్తే దేవుడు మీ సహనాన్ని పరీక్షిస్తున్నట్లు అనిపించవచ్చు.
ఆధ్యాత్మికంగా చెప్పాలంటే, ఆరాధన సమయంలో వచ్చే ప్రతి వ్యక్తి ఒక దూత, సందేశం ఇవ్వడానికి లేదా మీ ఆధ్యాత్మిక సాధనను పరీక్షించడానికి. మీరు వారిని అడ్డంకిగా లేదా అవకాశంగా భావిస్తారా అనేది మీ దృక్పథంపై ఆధారపడి ఉంటుంది. దీన్ని అవకాశంగా చూసే అన్వేషకుడు ముందుకు సాగుతాడు మరియు కోపం తెచ్చుకునేవాడు అక్కడే ఆగిపోతాడు. మిత్రులారా, ఆరాధన యొక్క నిజమైన ఉద్దేశ్యం మనస్సును ప్రశాంతంగా ఉంచడం, ప్రతి పరిస్థితిలోనూ సమతుల్యతను కాపాడుకోవడం. కాబట్టి ఎవరైనా వస్తే అది మీ శాంతిని పరీక్షించడానికి ఒక అవకాశం. గుర్తుంచుకోండి, దీపం మండుతున్నప్పుడు అది స్వల్ప గాలి వీచినప్పటికీ ఆరిపోకుండా ప్రకాశవంతంగా మండితే అది నిజమైన శక్తి. అదేవిధంగా మీ పూజ మధ్యలో ఎవరైనా వచ్చి మీరు ప్రశాంతంగా ఉంటే మీ భక్తి అన్ని పరిస్థితులలోనూ వెలుగుతూ ఉండే అదే దీపం. కాబట్టి తదుపరిసారి మీరు పూజ చేసినప్పుడు మరియు ఎవరైనా వచ్చినప్పుడు నవ్వుతూ వారిని స్వాగతించి మీ మనస్సులో మీరు దేవుని స్వరూపం అని చెప్పండి. ఆపై ప్రశాంతంగా పూజను పూర్తి చేయండి. ఆ రోజు మీ పూజ 10 రెట్లు ఫలితాలను ఇస్తుంది. చివరగా స్నేహితులారా, గుర్తుంచుకోండి, ఆరాధన అంటే ప్రేమ, మరియు ప్రేమకు ఎటువంటి అడ్డంకులు తెలియవు. ఎవరైనా వచ్చినప్పుడు దేవుడు ఏదో ఒక రూపంలో మీ ఇంటికి వచ్చాడని అర్థం చేసుకోండి. మీ మనసును ప్రశాంతంగా ఉంచుకుని మీ భక్తిని ప్రవహించనివ్వండి. ఎందుకంటే నిజమైన ఆరాధన అంటే వివక్షత, కోపం, విశ్వాసం మరియు శరణాగతి మాత్రమే ఉండవు. చివరగా మిత్రులారా, మీరు ఈ వీడియోను ఆస్వాదించినట్లయితే దయచేసి దీన్ని లైక్ చేయండి మరియు వ్యాఖ్యలలో ఓం శుభం భవతు అని వ్రాయండి. లక్ష్మీదేవి మరియు విష్ణువు నామాన్ని ప్రార్థిస్తూ తద్వారా మీ విధిలో శుభం యొక్క కాంతి త్వరలో వ్యాపిస్తుంది. ఇటువంటి ఆధ్యాత్మిక మరియు ప్రేరణాత్మక వీడియోలు మిమ్మల్ని చేరుతూనే ఉండేలా ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి. గుర్తుంచుకోండి, మనస్సు సత్యమైనప్పుడు దేవుడు స్వయంగా సంకేతాల భాషలో మాట్లాడుతాడు.